హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనండి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో పెసరట్టు, పెసర్లు రుబ్బి పెసరట్టు ఎలా వేయాలి అని చెప్పి మీకు పెసరట్టు వేసి చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మీకు పెసరట్టు వేసుకోవడం వచ్చా? రాకుండా ఎందుకు ఉంటుందిలేండి. నేనైతే మా ఛానల్లో పెసరట్టు ఇదిగండి, ఇవి పెసర్లు అన్నమాట. ఈ పెసర్ని నేను నానబెట్టాను. నానబెట్టేసి ఇగో పెసలు నానబెట్టేసి రుబ్బుకున్నాను చక్కగా. ఇందులో ఏమేమి వేసానంటే ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఇది ఈ పెసల్లో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఉప్పు అవన్నీ వేసి రుబ్బుకున్నాను. ఇప్పుడు ఏం చేస్తానంటే పెనం, ఇదిగో స్టవ్ వెలిగించాను, పెనం పెట్టుకున్నాను కదా, ఆ పెనం మీద నేను పెసరట్టు వేస్తానండి. ఏ కొంచెం ఆయిల్ వేసి మీకు చూపిస్తాను. ఇదిగో పెసరట్టు వేస్తున్నాను చూడండి. మరి మరి పలసగా పాగెత్తే రాదట్టు. పెసరట్టు కొంచెం ఎక్కువసేపు కాలుతుంది అనమాట, అందుకని కూర్చుని మొదలెట్టాను. అది కాలినాక తిప్పేటప్పుడు మీకు నేను చూపిస్తాను. పెసరట్టులోనండి మనం నెయ్యి కూడా వేసుకోవచ్చు. నెయ్యి పోసుకోవాలి, వేసుకోకూడదు. అయితే మీకు పెసరట్టు వేసుకోవటం మరి ఎంతమందికి అండి వచ్చు? పెసర్ని చక్కగా ఒక ఐదు గంటల పాటు నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత వాటిని శుభ్రంగా కడిగేసుకుని, ముందు కూడా ఒకసారి రెండుసార్లు కడిగేసుకోవాలి. కడుక్కున్న తర్వాత చక్కగా రుబ్బుకుని ఇట్లా అట్టేసుకుని తింటే ఉంటుందండి, అబ్బా ఆ రుచే వేరు, చాలా టేస్ట్గా ఉంటుంది. కాకపోతే కొంచెం ఎక్కువసేపు ఉడుకుద్దని నేను కూర్చుని మొదలెట్టాను అన్నమాట అట్లు వేయటం. మరి ఈరోజు మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో పెసరట్టు ఎలా వేసుకోవాలి, అది ఎలా తినాలి అనేది ప్రాసెస్లో అనే ప్రాసెస్లో మా ఫ్రెండ్స్ అందరికీ కూడా పెసరట్టు గురించి వేసి చెప్పి చూపిస్తున్నా. మరి మీకు ఇష్టమైన పెసరట్టు? ఇష్టమైతే మరి కానివ్వండి, వెళ్ళి గబగబా పెసరపప్పు పోసేసుకోండి. పెసరపప్పు కాదు, గుళ్ళు, పెసర గుళ్ళు పోసుకుని నానబెట్టుకుని రుబ్బేసుకుని గబగబా పట్టేసుకోండి. కొంతమంది ఇందులో అల్లం ముక్కలు పైన వేస్తారు. నేను ఆల్రెడీ రుబ్బేసేటప్పుడే అల్లం ముక్కలు వేసేసా. అల్లం ముక్కలు, మరి జీలకర్ర, ఇంకేంటి ఎండుమిరపకాయలు, ఇవన్నీ ఉప్పు ఇవన్నీ వేసుకున్నాను అనమాట. ఇందులో పైన ఏం చేస్తారంటే చాలామంది ఉల్లిపాయ ముక్కలు, అల్లం ముక్కలు జల్లుతారు. నేనేంటంటే ఆల్రెడీ అందులో మిక్స్డ్ చేసేసా. ఒక పక్క ఉడికిపోయిందండి, ఇంకో పక్క తిప్పేస్తున్నా. చూసారా చక్కగా ఎంత బాగా వచ్చేసిందో. మరి మా ఫ్రెండ్స్ అంతా ఇంకేంటండి కబుర్లు. మరి అమ్మవారు కనకదుర్గమ్మ తల్లి నవరాత్రులు లో భాగంగా మరి అమ్మవారు చక్కగా నవరాత్రులకి రోజుకు అవతారం మనకి చూపిస్తారు కదా. ఎంతమంది అండి చక్కగా వెళ్ళి అమ్మవారిని దర్శించుకునేది? అందరూ వెళ్ళండి. ఎంతమంది ఏంటి, కొంతమంది ఆగుతారేంటి? ఆ అమ్మని దర్శించుకుంటే మనకి చల్లగా మన కాపాడుతూ ఉంటుంది అన్నమాట. పెసరట్టు అండి ఇంకోటి వేస్తున్నాను.
ఈ పెసర్లండి బాగా పలసగా చేయకూడదు, మనం దోశలాగా రాదనమాట. రాదు అంటే అట్టు తిరగేయటానికి రాదు, అతుక్కుపోద్ది. మరీ పలసగా చేయకోకుండా మరీ చిక్కగా కాకుండా మనం ఎలా తగు మాత్రంగా ఉంచుకోవాలో అలాగే ఉంచుకుని పెసరట్టు వేసుకోవాలన్నమాట. మళ్ళీ ఇంకొక అట్టు వేసాను కదా, మరి నలుగురు ఉన్నప్పుడు కావాలి కదా, అట్టు వేసాను అనమాట. అయితే ఈ పెసలనండి నానబెట్టండి ఐదు గంటల పాటు. మళ్ళీ చెప్తున్నాను అనుకోమాకండి. ఐదు గంటల నానిన తర్వాత అందులో ఎండుమిరపకాయలు, జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క, ఉప్పు వేసి మెత్తగా రుబ్బండి. ఇట్లా అట్లు వేసుకుని తినండి. అయితే ఈ పెసలనండి ఇప్పుడు రుబ్బేసి సాయంత్రం వేయకూడదు, అప్పటికప్పుడు రుబ్బుకుని వేసుకుంటే టేస్ట్గా ఉంటాయి అన్నమాట. అది మన మినపపిండిలాగా అంటే దోశలు ఉన్నాయి కదా, మనం దోశలాగా ఇప్పుడు రుబ్బుకుని రేపొద్దున రేపొద్దున రుబ్బుకుని ఎల్లుండి కాదు, ఆ పిండిని అప్పటికప్పుడే అప్పటికప్పుడు రుబ్బుకుని అట్లు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మరి నేను వేసాను చూశారు కదా, ఇక ఆ అట్టుతో ఆపేస్తానండి. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను ఈరోజు పెసరట్లు వేసి మీకు చూపించాను కదా, ఎలా వేసుకోవాలో కూడా చెప్పాను. చూపించడం అంటే రుబ్బేటప్పుడు చూపించడం కుదరలేదు నాకు, అందుకని ఎలా వేసుకోవాలో చెప్పాను. అందుకని నేను చెప్పినట్టుగా మీరు వేసుకుని చక్కగా తినండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇంకా ఈ వీడియో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో మేము ముందుకు వస్తాను. బాయ్ అండి, అప్పటి వరకు బాయ్. ఇది చూడండి ఎలా రుబ్బుకోవాలి, ఎలా వేసుకోవాలి అట్టు చూపించాను కదా, అలా వేసుకోండి. మరి మీకు నచ్చుతుంది కదా, వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. అట్టు కనుక వేసుకుని తిన్నారంటే చాలా రుచిగా ఉంటుంది, వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ వేసుకుని తింటారు పెసరట్టు.